పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను మిమ్మల్ని ధనవంతులుగా చేయుటకు రాలేదు. మీ యొక్క డైలీ సమస్యలను సాల్వ్ చేయుటకు రాలేదు. దేని వెనక అయితే మీరు ద్వాపరయుగం నుండి పరిగెత్తుతూ ఉన్నారో, అనగా ఏ రకమైన క్షణభంగురమైన సుఖాన్ని ఇచ్చుటకు నేను రాలేదు. ఇవన్నీ భక్తి మార్గంలో భగవంతుణ్ణి యాచించటంతోటే ప్రాప్తిస్తాయి. అనగా భగవంతుణ్ణి ప్రార్థన చేయటము, అడుక్కోవటం వల్ల వస్తుండవచ్చు. నేనైతే నా పిల్లలైన మిమ్మల్ని మీ యొక్క స్వస్థితి అనే సీట్లో సెట్ చేయించుటకు వచ్చాను. అంటే మీకు మిమ్మల్ని మాలిక్ లాగా చేయుటకు వచ్చాను. విస్మృతి కలిగిన మీకు స్మృతిని కలిగించుటకు వచ్చాను. మర్చిపోయిన దాన్ని జ్ఞాపకం చేయించుటకు వచ్చాను. ఇంకా మీ పాత వికారి సంస్కారాలను దహన సంస్కారములు చేయించి మిమ్మల్ని శుద్ధమైన ఆత్మగా పావనంగా చేసి స్వస్థితి అనే ఆసనం పైన సెట్ చేయిస్తాను. దీనితో మీలో ఉన్న మీ సంపన్నత స్థితి బయటకు వస్తుంది. సంపూర్ణంగా అవుతారు. స్థూలంగా కూడా మీరు సంపన్నంగా అయిపోతారు. ఎక్కడైతే సూక్ష్మ ధనం ఉంటుందో, సూక్ష్మంగా సంపన్నత ఉంటుందో అక్కడ స్థూల సంపన్నత కూడా ఉంటుంది కదా. సంపూర్ణంగా మీరు మీ ఒరిజినల్ ఆత్మ పవర్లోకి, అనగా పరం పరం బేహద్ ఆత్మగా అయిపోతారు. మిమ్మల్ని అందరినీ సూక్ష్మంగా మరియు స్థూలంగా సంపన్నులుగా, సంపన్నత స్థితిని ఇచ్చేవారుగా, పూజనీయ ఆత్మలుగా చేయుటకు వచ్చాను. మీరు ఇంతకాలం మహిమా యోగ్యులుగా, పూజనీయ యోగ్యులుగా ఎవరినైతే భావించారో వారిలాగా మిమ్మల్ని చేయుటకు వచ్చాను.
ఒక కథ చెప్తారు కదా. ఒక బికారి రాజుగారి భవనం ముందుకు వచ్చాడు అడుక్కొనుటకు. ఆ సమయంలో రాజుగారు భగవంతుణ్ణి అది కావాలి ఇది కావాలి అని ఆయన విగ్రహం ముందు కూర్చొని అడుక్కోవటం చూశాడు. ఈయనే భగవంతుణ్ణి అడుక్కుంటున్నాడు, నాకేమి దానం చేయగలడు అని వెళ్ళిపోయాడు. అంటే భగవంతుణ్ణి అడుక్కునేవారు ఎప్పటికీ దాతలాగా కాలేరు అని అర్థం. దాతలు స్వయంగా సంపూర్ణంగా సంపన్నంగా ఉండేవారు. వారు ఇచ్చేవారే కాని అడుక్కునేవారు కాదు. ఇచ్చా మాత్రం అవిద్యగా ఉండేవారు. అధికారి ఆత్మలు గా అవుతారు. ఇక్కడ బేహద్దు పిల్లలు భగవంతుని యొక్క పిల్లలు అంటే మాస్టర్ భగవాన్ భగవతీలు, సంపూర్ణ అధికారి ఆత్మలు, బేహద్ పరం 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 ఆత్మలు, సంపన్నంగా సంపూర్ణంగా ఉండేటువంటి ఆత్మలు. బీజాలకు బీజాలు, బీజాలకు బీజాలుగా పూర్వజులుగా ఉండేటువంటి ఆత్మలు. ఇదే మీ యొక్క స్వస్థితి, మీ సీటు ఇదే. బాపు మిమ్మల్ని ఈ సీట్లో సెట్ చేయుటకు బేహద్ జ్ఞానం ఇస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే.